పందెల నాసర్జీ, AISF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్న విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ AISF ఆధ్వర్యంలో అక్టోబర్ 22 నుంచి నవంబర్ 12 వరకు 22 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు బస్సు యాత్ర నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా అనేక మంది విద్యార్థులను కలుస్తూ ఉన్నాం, వారి సమస్యలను గుర్తిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి గారు తాను అధికారంలోకి రాకముందు విద్యార్థులకు అనిమిగాని హామీలు ఇచ్చి పూర్తిగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు విద్యార్థులతో ఓట్లు వేయించుకొని విద్యార్థులను మోసం చేస్తూ ఉన్నారు. ఏ ఒక్క విద్యారంగ సమస్య ఇంతవరకు పరిష్కారం చేయలేదు. జీవో నెంబర్ 77 రద్దు అన్నారు, ఇంతవరకు ఏ ఒక్కటంటే ఒక్కటి రద్దు చేయలేదు. జీవో నెంబర్ 107 అంటే రద్దు అన్నారు, ఇంతవరకు చేయలేదు. ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో నేను సీట్లు అమ్ముకోనని చెప్పారు, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. సంక్షేమ విద్యార్థుల సమస్యల్ని పరిష్కారం చేస్తామని చెప్పారు. ఈరోజు సన్న బియ్యం అంతగా విద్యార్థులు ఆసుపత్రులు పాలవుతూ ఉన్నారు. రాష్ట్రంలో అనేక విద్యారంగ సమస్యలు ఉన్నాయి. నారా లోకేష్ గారు, మిమ్మల్ని సూటిగా AISF ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆగస్టు 16, 2023 సంవత్సరంలో మీ మంగళగిరి నియోజకవర్గంలో సాక్షాత్తు వేలాది మంది విద్యార్థుల ముందు హామీ ఇచ్చింది మీరు కాదా అని చెప్పని AISF ప్రశ్నిస్తూ ఉన్నాం. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేయను, మేము అధికారంలోకి వస్తే 100% ప్రజలకు అందిస్తామని చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చి పూర్తిగా పేద విద్యార్థులకి MBBS దూరం చేస్తూ ఉన్నారు, పేద ప్రజలకి ఉచిత వైద్యం దూరం చేస్తూ ఉన్నారు. కాబట్టి హెచ్చరిస్తూ ఉన్నాం, ఈ రాష్ట్రంలో పెండింగ్ ఉన్నటువంటి రియంబర్స్మెంట్ విడుదల చేస్తామని చెప్పారు. ఈ రాష్ట్రంలో 10 లక్షల మంది పైగా విద్యార్థులు మీ మాటలు నమ్మి విద్యార్థులు మీకు ఓట్లేస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఒక్క రూపాయి ఒక్క రూపాయి విడుదల చేయలేదు. కేవలం ప్రకటనలు మాత్రం మిగిలిపోయింది తప్ప ఎక్కడంటే ఒక్క రూపాయి ఒక్క రూపాయి ఈరోజు మీరు ఇవ్వలేదు. రాష్ట్రంలో 10 లక్షల మంది విద్యార్థులు రోడ్ల మీద నిరుద్యోగులు తిరుగుతూ ఉన్నారు. ఏమంటే చంద్రబాబు నాయుడు గారు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా, 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్తా ఉన్నాం. AISF ప్రశ్నిస్తూ ఉన్నాం, నువ్వు 20 లక్షల ఉద్యోగాలు ఎవరికి ఇస్తావు? ఈ రాష్ట్రంలో గ్రాడ్యుయేట్స్ అందరూ 10 లక్షల మంది సర్టిఫికేట్ లేక రోడ్ల మీద తిరుగుతూ ఉంటే నువ్వు 20 లక్షల ఉద్యోగాలు ఎవరికి ఇస్తావు? సర్టిఫికేట్ లేనటువంటి గ్రాడ్యుయేట్స్కి నువ్వు ఉద్యోగాలు కల్పించగలవా అని చెప్పని AISF ప్రశ్నిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో విద్యార్థులు మరణిస్తూ ఉన్నారు. ఈ నారా లోకేష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళు, SRM యూనివర్సిటీకి, విట్ యూనివర్సిటీలకి, ప్రైవేట్ యూనివర్సిటీలకి వెళ్ళి విజయోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం తప్ప ప్రభుత్వ యూనివర్సిటీలు ముఖం చూడవు. ప్రభుత్వ యూనివర్సిటీలో విద్యార్థులు మరణిస్తే వారి దగ్గరికి వెళ్ళవు, గిరిజన హాస్టల్లో విద్యార్థులు మరణిస్తే వారి దగ్గరికి వెళ్ళవు. కానీ ఒకే ఒక్క ట్వీట్ చేయండి నేను స్పందిస్తా అంటావు. నీకు వేల ట్వీట్లు చేస్తా ఉన్నారు విద్యార్థులు, కానీ నువ్వు స్పందించడం లేదు. కేవలం రాజకీయ లాభం కోసం నువ్వు హామీనిచ్చావు తప్ప పూర్తిగా ఫెయిల్ అయిపోయావు. చిట్ట చివరికి చెప్తా ఉన్నాం AISF గారు నారా లోకేష్ గారు, నువ్వు విద్యాశాఖ మంత్రిగా ఫెయిల్ అయిపోయావు. విద్యాశాఖ మంత్రికి రాజీనామా చేసి నీ తండ్రి హెరిటేజ్ కంపెనీలో పాలు పెరుగు అమ్ముకుంటూ వ్యాపారం చేసుకోని చెప్పని AISF తెలియజేస్తా ఉన్నాం. ఈ బస్సు యాత్ర నవంబర్ 12వ తేదీన అనంతపురంలో వేలాది మంది విద్యార్థుల మధ్య ముగిస్తా ఉన్నాం. రెండే రెండు వారాల్లో నారా లోకేష్ గారు విద్యారంగ సమస్యల్ని పరిష్కరించకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా AISF విద్యార్థి ఉద్యమాన్ని ఈ కూటమి ప్రభుత్వం చవిచూపుతామని చెప్పని హెచ్చరిస్తా ఉన్నాం.